ஆன் చేసుకో అది కూడా ఆన్ చేసుకో అక్కడ మైక్ ఆన్ చేసుకో రాలేదా ரைட் ரை ஆபക്കെ కరిమల అటే జయలక్ష్మి పక్కన ఏ రెండు కుర్చీలు ఏంటబ్బా వెనక ఆశి ఉన్నాడు நீ குச்சீங்க பெருக்குன்னு பாதுபடுத்துறே மீற நீரேதோ குச்சுனு குச்சீல பெருக்கு போட்டு பாதுபடி போத்தேன் அண்ணா பிரசன்னு தண்ட अभाई दे सब जगह रेंट मिल रहा है उस रेडी ना nah? తగలుతుంది తగులుతుంది తగలుతుంది ఊరిపోరికి సరిపోయిందా కార్పొరేట్ని కూర్చోంబట్టి నోటి గుర్తు ఏమనుకోబాక రెడీనా అందరికీ నమస్కారం నిన్న నెల్లూరు జిల్లాకు సంబంధించి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి డిప్యూటీ మేయర్ ఎన్నిక దాంతోపాటు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి సంబంధించి ఇద్దరు మున్సిపల్ వైస్ చైర్పర్సన్ల ఎన్నిక జరిగింది అయితే నెల్లూరు నగరానికి సంబంధించి మేము ముందే సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమావేశంలో మా కార్పొరేటర్లు ఇన్ఛార్జీలు నాయకులు అందరితో చర్చించిన తర్వాత అధిష్టానానికి నివేదిస్తాం అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారం నడుచుకుంటామని చెప్పి చెప్పి ప్రకటించడంతో పాటు ఆ రోజే అభ్యర్థిని నిలబెట్టాలి అనుకుంటే ఖచ్చితంగా మరలా ఒకసారి ముస్లిం మైనార్టీలకి అవకాశం ఇవ్వాలి అనేటువంటి ఆలోచన చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ముస్లిం మైనారిటీలకు అవకాశం ఇవ్వాలి అనేటువంటి నిర్ణయం తీసుకున్నామో దానితో విధులైన పరిస్థితుల్లో గత్యంతరం లేక ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ముస్లిం మైనారిటీ అభ్యర్థికే ఈరోజు ఖరారు చేయడం జరిగింది ముస్లిం మైనారిటీ అభ్యర్థులకు కేటాయించాలన్నటువంటి ఆలోచన గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు మరలా ఈరోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే ఆలోచనని నెల్లూరు జిల్లాకు సంబంధించి డిప్యూటీ మేయర్ విషయంలో కొనసాగించడం జరిగింది అయితే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏమిటంటే కనీసం మేము తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని పెట్టుకున్నాము తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకున్నాము అని చెప్పుకోలేనటువంటి దీన స్థితి దౌర్భాగ్యం ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకి దాపుదించింది ఇప్పుడు జరిగినటువంటి దంత ఏమిటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైతే పోయారో వాళ్ళకి తెలుగుదేశం వాళ్ళ మద్దతు పలికారు మా తరఫున అభ్యర్థి పోటీ చేశారని చెప్పుకోలేకపోయారు నెల్లూరు నగర మున్సిపల్ కార్పొరేషన్లో కానీ బుచ్చిరెడ్డిపాలెంకు సంబంధించినటువంటి ఇద్దరు డిప్యూటీ చైర్పర్సన్ల ఎన్నికల్లో కానీ ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ బీఫారం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ బీఫారం మీద గెలిచామని తెలుగుదేశం పార్టీ బీఫారం ఇచ్చేటువంటి సాహసం కూడా చేయలేకపోయింది ఇది నిజంగా నారాయణ అయితే పాపం అనుకున్నాడేమో ఎందుకంటే కార్పొరేటర్లు ఎలాగో ప్రజల ముందు దోషులుగా నిలబడతారు ఎందుకు దోషులుగా నిలబడతారు ఆ రోజు కార్పొరేటర్లకు ఓట్లు వేసింది వాళ్ళ అందం చూసో వాళ్ళ ఆకారం చూసో వేయలే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని చూసి ఓట్లు వేశారు గెలిచారు గెలిచిన తర్వాత ఈరోజు ఫిరాయించారు ఫిరాయించిన తర్వాత ఈరోజు ప్రజల ముందు దోషులుగా ద్రోహులుగా నిలబడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది కారణం ఏమిటి అంటే కొంతమంది మాట్లాడుతున్నారు మాకు తెలుగుదేశం పార్టీ పట్ల మేము ఆకర్షితులమయ్యాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలు నచ్చలేదని విధానాలు నచ్చనటువంటి వాడు ఈ పదవును కూడా వదులుకొని వెళ్ళిపోవాలి ఈ పార్టీకి మేము ఈ పార్టీని తప్పుకున్నాం కదా పార్టీ ద్వారా సంక్రమించినటువంటి పదవును వదులుకొని మరలా నీకు ధైర్యం ఉంటే పోటీ చేసి గెలవగలిగితే శభాష్ ఈడు ప్రజానాయకుడు మరలా పోటీ చేశాడు గెలిచాడు వెళ్ళాడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఓటు వేశాడు అనేటువంటి దానికి అవకాశం ఉంటుంది అలా కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫారం మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకొని గెలిచినటువంటి ప్రబుద్ధులు ఈరోజు ఫిరాయించి మేము వైస్ చైర్పర్సన్ ఎన్నికల్లో డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో మేము తెలుగుదేశం పార్టీకి అంతకాగే అది వీళ్ళ మీద ఉన్నటువంటి వ్యతిరేకతని ఈ రెండు రోజుల్లో పాపం నారాయణ గమనించాడు కాబట్టి నాయన ఇదేదో వ్యవహారం ప్ర ప్రమాద స్థాయిలో ఉన్నట్టుందని నారాయణ పాపం టిఫిన్ చేసిన దాకా ఉన్నాడు తర్వాత పలాయనం చెత్తగించాడు టిఫిన్ మీటింగ్ ఆఖరి మీటింగ్ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఆ తర్వాత ఇంక నారాయణ కనపడలేదు నారాయణ డిజ్ ఫ్రమ్ నెల్లూరు సీన్ నారాయణ నెల్లూరు సీన్లో ఎప్పుడో మున్సిపల్ కార్పొరేషన్లో రివ్యూ పెడితే వస్తాడు ఈ లోపల అక్కడ రాజధానిలో వాటిలో ఉంటాడు బిజీగా కాకపోతే నీకు నెలకు రాలేదా లేదులే లేదని పాపం కార్పొరేటర్లు బలి పశువులు చేసాం మన పని అయిపోయిందని చెప్పి చెప్పి వెళ్ళిపోయావా దానికి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి నువ్వు మంత్రి అనేది పక్కన పెట్టి నిన్ను మంత్రిగా భావించాల్సినటువంటి అవసరం లేదు దేనికంటే నువ్వు అక్కడ అడ్డమైనటువంటి వాటికి తెరదీసావు నువ్వు ఒక మున్సిపల్ కార్పొరేషన్ మంత్రిగా ఉండి మున్సిపల్ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉండి కాబట్టి దాన్ని పెద్దగా పట్టించుకోబడలేదు మీ సొంత జిల్లా నెల్లూరులో బుచ్చిరెడిపాలెంలో అదే పరిస్థితి నెల్లూరు నగరంలో అదే పరిస్థితి ఏర్పడిందంటేనే నువ్వు ఇంకా దానికి సంబంధించినటువంటి దాంట్లో నువ్వు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుంటే నేను అర్హున్నా కాదనేది అర్థమవుతుంది కానీ నిన్న మాత్రం ఒకసారి ఆత్మపరిశీలన చేస్తున్నాడు ఓహో నేను కార్పొరేషన్ హాల్లోకి అడుగు పెట్టడానికి అర్హున్నా కాదు ఎన్నికని చెప్పి చెప్పి పలాయనం చెత్తగించాడు లేకపోతే నువ్వు నెల్లూరు నగరానికి సంబంధించినటువంటి శాసనసభ్యుడే కదా దాని ద్వారానే కదా నీకు మంత్రి పదవి సంక్రమించి ఉండేది కాబట్టి శాసనసభ్యుడిగా నువ్వు ఉండి ఏమీ లేకుండా నువ్వు పలాయనం చెత్తగించి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది అక్కడ హాల్లో దౌర్భాగ్యం ఏంటంటే పాపం మా కార్పొరేటర్లు మా సేన అడిగడుకి అడిగాడు అయ్యా మేము బొబ్బల సేన అడిగడు ఏమని అడిగాడు అయ్యా మేము బీఫార్మ్ ఇచ్చాం ధైర్యంగా ఎవడన్నా బీఫార్మ్ ఇచ్చాడా అంటే పాప జాయింట్ కలెక్టర్ ప్రొసైడింగ్ ఆఫీసరు బీఫార్మ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవలేదని చెప్పలేకపోయాడు అతను అంతే దౌర్భాగ్యం అంటే అధికారులు ఎట్లున్నారంటే వాళ్ళని చూస్తే నేను నాకు అనిపించింది మామూలుగా సాధారణంగా ఈ జిల్లాలో చాలా మంది రెవెన్యూ మంత్రులు పనిచేశారు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి దగ్గర నుంచి నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి దాకా వద్దండలు రెవెన్యూ మంత్రిగా పనిచేశారు వాళ్ళు రెవెన్యూ మంత్రిగా పనిచేసిన హయాంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ జన సుచేన గారు ఆ రోజు కలెక్టర్గా ఉన్నాడు నల్లరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా ఉన్నప్పుడు సుజాత రావు గారు నేదురమల్లి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ కలెక్టర్గా పనిచేశారు వాళ్ళు కలెక్టర్లుగా పనిచేసిన అంత అనుభవం కలిగినటువంటి వ్యక్తులు మంత్రులుగా ఉన్నా ఏదన్నా ప్రజలకు సంబంధించి తేడా వస్తే వెళ్ళి చెప్పేవాళ్ళు వాళ్ళకి నచ్చ చెప్పేవాళ్ళు ఇదిగో ఇది చేస్తే ఇది వ్యతిరేకం ఇది మంచిది కాదు అని చెప్తే వినేవాళ్ళు ఈ రోజు వాళ్ళకన్నా ముందు వీళ్ళు మనుకొని ఉన్నారు కలెక్టర్లు జాయింట్ కలెక్టర్లు వీళ్ళు పోయి చెప్తున్నారు వాళ్ళకి ఏ విధంగా వ్యవస్థ వ్యవస్థనని చెప్పి చెప్పి దానిలో భాగంగా ఒక అంశాన్ని ఒక కార్పొరేట్ అక్కడ ఉండేటువంటి సభ్యుడు లేవనెత్తే జాయింట్ కలెక్టర్కి రాసి ఇవ్వాలంట రాసి ఇస్తే జాయింట్ కలెక్టర్ రాసి ఇస్తాడంట మళ్ళీ తిరిగి వెనక నోరుతో చెప్పడం నోటితో చెప్పడానికి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయని పాపం వాళ్ళు చెప్పుకోలేకపోయారు ఎమ్మెల్యే గెలిపించుకున్నామని అయితే వాళ్ళు అడగతున్నారు మీరు ఎవరిని గెలిపించారు ఇండిపెండెంటే కదా అంటే ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ అని చెప్తే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు ఆయన కానుగారంట ఎవరికి లోకేష్ బాబుకి చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎంకి ఏం ఇచ్చావు మా ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచిన తెలుసు నువ్వు కానుగ ఇచ్చిన ఆయనకి మాకు సంబంధించి కార్పొరేటర్ అభ్యర్థిగా గెలిచిన డిప్యూటీ మేయర్ చేసి ఇస్తారా ఒరే ఏదన్నా మాట్లాడాలన్నా చేయాలన్నా కూడా ఏ విధంగా ఉండాలి ఎవరు చెప్పారు ఇప్పుడు విప్పు చాలదని చెప్పాడు ఇక్కడ ఒక కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్ ఒక రాజ్యాంగ నిపుణులు తీసుకొచ్చారంట రాత్రి ఆయన రాజ్యాంగ నిపుణుడు వచ్చి అన్ని పరిశీలించే లేదు వన్ థర్డ్ టూ థర్డ్ త్రీ థర్డ్ అంటే అసలు కనీసం మీకు అవగాహన ఉందా మీకు తెలుసా విప్పుని గురించి తెలుసా వన్ థర్డ్ ఏంది టూ థర్డ్ ఏంది అటువంటి రాజ్యాంగ నిపుణులు పెట్టుకోను కదా అన్యాయమైపోతున్నది మీరు తొంభై ఒకటో అమెండ్మెంట్ జరిగిన తర్వాత రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాత అనేక రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు మీకు తెలియకపోతే తెలుసుకోండి పాపం కొంతమంది ప్రశ్నలు కూడా తప్పుదారి పట్టించారు లేదు లేదంట టూ థౌసండ్ వెళ్ళిపోయినారట ఇంక విప్పి చేయలేదంటా అని విప్పి తెలియజేది నూటికి నూరు శాతం వెళ్ళిపోయినా ఆ పార్టీ పెట్టినటువంటి వ్యక్తి మర్జీ చేయడానికి ఉన్నటువంటి సంస్థాగతంగా ఉన్నటువంటి సభ్యులందరూ ఒప్పుకుంటే తప్ప మర్జీ కావాలంటే తప్ప ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్ పార్టీలో మర్జీ చేయడానికి పాపం చిరంజీవికి చెమట్లు పెట్టినాయి పెట్టినంత సులభంగా పెట్టాడు పార్టీ పార్టీ పెట్టినంత సులభంగా మర్జీ చేయలేకపోయాడు మధ్య చేయడానికి చమట్లు పడ్డాయి కాబట్టి పూర్తిగా పార్టీ విలీనమైతే తప్ప ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఎవరు ఫిరాయించినా ఫిరాయించినట్టే వంద శాతం వెళ్ళిపోయినా కూడా వాళ్ళు ఫిరాయింపుల కిందకి వస్తారు తొంభై ఒకటి రాజ్యాంగ సవరణలో తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఈరోజు చాలా మంది తెలియ మాట్లాడుతున్నారు రెండు మూడు నిర్ణయాలు ప్రధానమైన నిర్ణయాలు ఉన్నాయి వాటిలో ఒకటేంటి ఎవరైతే లోక్సభలో ఎంత సంఖ్య ఉందో ఆ సంఖ్యలో పదిహేను శాతం మంది మంత్రులుగా ఉండాలి ప్రధానమంత్రితో కలిసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఎంత శాసనసభ స్థానాలు ఉన్నాయో దానిలో పదిహేడు శాతమే ఉండాలా ముఖ్యమంత్రితో కలిసి అందుకే మనకి ఇరవై ఆరు మందిని ఎందుకు పెడుతున్నారు లేకపోతే యాభై మందిని పెట్టు కూర్చున్నాడు చంద్రబాబు నాయుడు ఇరవై ఆరు మందిని ఎందుకు పెట్టాడు ముఖ్యమంత్రి గారుగా దీనికి ఇరవై ఐదు మంది ఉండాలి కాబట్టి అంతకుమించి కూడా ఆయనకి లేదు దాంట్లో ఆ తొంభై ఒకటో లో వచ్చినటువంటిదే ఈ విప్పటిది గతంలో ఈ వన్ థర్డ్ ఏదైతే ఉండదో అది మొత్తం తీసేసారు వన్ థర్డ్ లేదు టూ థర్డ్ లేదు అసలు ఆ విప్పనటువంటి దాంట్లో పార్టీని నుంచి ఎవరన్నా కానీ పార్టీని దగ్గర నుంచి వెళ్ళిపోతే విపు జారీ చేస్తే ఒప్పుకోకపోతే అతను అనర్హుడు అని చెప్పి అందుకే ఈరోజు దానికి సంబంధించినటువంటి కాగితాలు కూడా రెడీ చేశాం కాకపోతే నోటుకుండా మాట్లాడినటువంటి జాయింట్ కలెక్టర్ ఏం చేస్తారు తెలియదు కానీ లేకపోతే ఈరోజు దానికి సంబంధించి రెడీ చేశాం అదేవిధంగా బుచ్చిరెడ్డి పాలనకు సంబంధించి డిప్యూటీ చైర్పర్సన్ ఎన్నికలకు సంబంధించి కూడా రిటర్నింగ్ ఆఫీసర్కి ఇస్తున్నాం ఒకవేళ వాళ్ళు కనుక చర్యలు తీసుకోకపోతే దాని మీద కోర్టును ఆశ్రయించి ఈ రోజు కేరళ హైకోర్టు ఇచ్చింది స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది ఏమని లేదు చల్లదు మీరు చెప్పినట్టుగా గెలిచినటువంటి వాడు తన పదవికి రాజీనామా చేసి వెళ్లాల్సిందే తప్ప తన పదవికి రాజీనామా చేసి పార్టీ ఎవరో ఒకసారి రాత్రి పొద్దుపోయి పన్నెండు మంది రాజీనామా చేశామని బుచ్చిరెడిపాలెం ఉన్నాడు నాకు వాట్సాప్ పెట్టారు నాకెందుకు వాట్సాప్ పెట్టారంటే ఆయన ఎవరు ఆయన రాజ్యాంగం లేదు ఆడదేది బుచ్చిరెడిపాలెంలో కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్ ఆయన అంటే జిల్లా అధ్యక్షుడికి కాగితం పెట్టి సరిపోతుందని చెప్పారంటే చెప్పారంట ఎవరు ఒకరు కోర్టుకు పని తెలదని చెప్పారు నాకు కాగితం పెడితే మీరు పదవులన్నీ మీ దగ్గర పెట్టుకొని పార్టీకి రాజీనామా చేసినట్టుగా నాకు కాగితం పెడితే ఆ కాగితం సిగ్గా నవ్వులాట లేకపోతే ఏదన్నా మీరు రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ నాకు పన్నెండు గంట ఇప్పుడు పెట్టాడు పాపం మావాడు చెప్పాడు ఫోన్ చేసి సరే ఎవరు ఒక మెసేజ్ పెట్టిన నేను ఓపెన్ చేయడానికి భయపడుతున్నాను అని చెప్పి ఏ ఓపెన్ చేసినా ఏం కాదు కానీయండి ఆయన ఓపెన్ చేస్తే ఉంది ఇప్పుడు మన ఇద్దరికి పంపించినంత మాత్రమే పార్టీ ఆవిర్భవించినటువంటి వాళ్ళ మనమేం కాదు పార్టీ మనం పెట్టినటువంటి వాళ్ళం కాదని అని చెప్పి ఎందుకంటే ఎన్ని చూస్తే ఒక జోకర్ లాగా నవ్వులాటలాగా ఉంది తప్ప ఒక పరిణితి చెందినటువంటి రాజకీయ పార్టీ నడిపినటువంటి ఎన్నిక మీకు పై నుంచి కింద దాకా అందరు మీరే మొత్తం మీరే కదా ముఖ్యమంత్రి మీరే ప్రధానమంత్రి మీ కూటంలో ఉండేవాడు అని అంటున్నారు మళ్ళీ ఉప ముఖ్యమంత్రి ఒకడు మీకు ఎక్స్ట్రా గేరు ఇన్ని పెట్టుకొని మీరు అంత బలంగా ముందుకు పోవాల్సినటువంటి వాళ్ళు బీఫార్ మీరు లేకపోయినాది ఏంటప్ప ఎదుగురు కార్పొరేషన్కి బీఫార్ మీరు లేకపోతుంది ఈ గోవురికి తీసుకుని బీఫార్ మీకు పోతుంది ఎందుకు పాపం రాత్రులంతసిపోయి మీరు పాప మీ క్యాంపు రాజకీయాలు నేను బీ ఫారం ఇవ్వకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి వాళ్ళకి అసలు మన బుచ్చులైతే ఇంకా ఇద్దరు బాబు పాప తెలుగుదేశంలో వాళ్ళకి ఇచ్చినా బాగుండేది వాళ్ళకి ఇస్తే వీళ్ళు వెళ్తా ఉన్నారంట మా వాళ్ళు మేము వెనక్కి వెళ్తామని చెప్పి చెప్పారు ఉన్నారా ఆయన మన వాళ్ళు ఎట్ట చేయొచ్చు వాళ్ళు పోతే మళ్ళీ అసలు ముదుటికి మోసం వస్తుందని చెప్పి చెప్పి మన వాళ్ళని చదువుకోవడానికి వాళ్ళు మా వాళ్ళకి ఇస్తారు మా వాళ్ళంటే మాకు సంబంధించినటువంటి వాళ్ళు మా పార్టీ వాళ్ళు అన్నారు మా తరఫున మా మాట విన్నటువంటి మా కార్పొరేటర్లు మా వాళ్ళు వాళ్ళు మా పార్టీ వాళ్ళు కాబట్టి ఈరోజు ఆ అమెండ్మెంట్ వచ్చిన తర్వాత ఏమీ తెలియకుండా ఎవడో ఒక అర్ధరాత్రి పోయి జాయింట్ కలెక్టర్కి ఇచ్చాడు నెల్లూరులో ఎవరో చెప్పారు సార్ అందరూ పరిగిస్తా ఉన్నారు ఏడకు పరిగిస్తున్నారని ఆయన ఏమో తెలిస్తారు అన్ని కార్లర్ పోతాం ఉండే యాడకు పోతాం జాయింట్ కలెక్టర్ బంగళకపోయినాయి జాయింట్ కలెక్టర్ ఏమన్నా కిడ్నాప్ చేస్తారో అనుకున్నాను ఎందుకంటే నెల్లూరు తిరుపతిలో జరుగుతుంది కదా అటు రాత్రి ఎలక్షన్కి ఏం లేకుండా చేస్తాము పోయినా పోతామనుకున్నాం నేను కాదు కాదండి ఆయన కాగితీమిడానికి పోయాడు ఆయన ఇచ్చి ఆయనకి మొత్తం మేము అందరం రాజీనామా చేసేసాం వైఎస్ఆర్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తే జాయింట్ కలెక్టర్ కూడా చేయడానికి ఏమో అధికారం ఉంది జాయింట్ కలెక్టర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశామని చెప్పి కార్పొరేటర్లు పోయిస్తే ఆయన గుర్తించమన్నారంట చీలిక వర్గం కింద వేళని ఆయనకి ఎంతలో రాజ్యాంగం ఉందో నాకు తెలియదు జాయింట్ కలెక్టర్ గారికి మేము చీలిక వర్గము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మమ్మల్ని గుర్తించండి చీలిక వర్గం కింద కాబట్టి అప్పుడు మా మీద అనర్హత వేయపడుతుంది ఎన్ని మాసాలు ఎందుకు చేశారు మీరు కార్పొరేటర్లు ఎదురు తిరిగారు అయ్యా మా ఉద్యోగాలు పోయే తట్టుకుంటే మేము రావనని దాన్ని అతిక్రమించడానికి అబ్బాయి చీలిక వర్గం ఏర్పడిపోయింది రాజీనామాలు చేసాము దొంగ నాటకాలన్నీ ఆడి ఏదో ఒక విధంగా వాళ్ళ చేతి చేతులు ఎత్తిచ్చారు అందుకని ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోండి పాండవులు కూడా ఓడిపోయారు జూదంలో కానీ కురుక్షేత్ర ఇద్దరంలో పాండవులది పై చేయ కాబట్టి ఈరోజు మీరు ఆడినటువంటి జూదంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఓటమి ఉండొచ్చు కానీ రేపు అంతిమంగా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలు ఇవన్నీ గమనించిన తర్వాత మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించబోతుంది నెల్లూరు జిల్లాకు సంబంధించి కానీ రాష్ట్రానికి సంబంధించి కానీ అని చెప్పి సందర్భంగా తెలియదు ఖచ్చితంగా ఇది మనం చూసినటువంటి చరిత్ర గతం జోదంలో తాత్కాలికంగా కౌరవులు విజయం సాధించిన కురుక్షేత్ర యుద్ధంలో మాత్రం పాండవులు విజయం సాధించారు అనేటువంటిది నగ్న సత్యం అదే మరలా జరగబోతుంది అనేటువంటి విషయాన్ని అందుకే మేము చెప్పారు చాలామంది చెప్పారు ఏమని అబ్బాయి ఎందుకబ్బా బలం లేనప్పుడు గమ్ముకుంటే పోలేదా అని మేము గమ్ముకుంటేటువంటి వాళ్ళం కాదు బీఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా బోధించు సమీకరించు పోరాడు అనేటువంటి వాళ్ళం ఆయన అడుగు చేయడంలో ఆయన ఆశయాల కోసం నడిచేటువంటి వాళ్ళం మేము పోరాడేటువంటి వాళ్ళం మీలాగా అసలు నారాయణ అనేవాడు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఎక్కడ ఉన్నాడు తెలియదు ఈరోజు వచ్చి ఆయన పాప నెల్లూరు జిల్లా రాజకీయాలు నెల్లూరులో ఉండే కార్పొరేషన్కి సంబంధించి అన్నీ మాట్లాడుతున్నాడు మేము మీలాగా ఆ రోజు మీరు ఎన్నికల్లో క్యాండిడేట్ నిలబెడితే అసలు కనీసం ఎవరు నిలబెట్టారు కనీసం నామినేషన్లు వేసుకోవడానికి చేతగానటువంటి వాళ్ళు మీరు ఆ రోజు ఈరోజు మేము మాకున్నటువంటి వాళ్ళని నిలబెట్టుకున్నాం రెడ్డి ఏమి విజయకుమార్ రెడ్డి గారు అయితే ఏమి మించి బుచ్చిరెడ్డి పాలనకు సంబంధించిన ప్రసన్ననైతే ఏమి మేము పోరాడేటువంటి వాళ్ళం ప్రజలకి ప్రజల ముందు మిమ్మల్ని ద్రోహులుగా నిలబెట్టాలని ఆలోచన చేసేటువంటి వాళ్ళం ఈ సమాజం మిమ్మల్ని ద్రోహులు మేము వీళ్ళకి ఓట్లు వేస్తే వీళ్ళు ఈ పార్టీని వదిలిపోయి వీళ్ళు దానికోసం స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీలు ఫిరాయించి వెళ్ళిపోయారు మా భావాలకు భిన్నంగా పనిచేశారు మేము ఓటు వేసింది తెలుగుదేశం కాదు చంద్రబాబు నాయుడు కాదు మేము ఓటు వేసింది జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకి వీటన్నిటిని వక్రీకరించి మా దగ్గర ఓట్లు వేయించుకొని మా తీర్పును వక్రీకరించేటువంటి విధంగా మా మనోభావాలకు భిన్నంగా విరుద్ధంగా వీళ్ళు వేరే పార్టీలో వేశారు కాబట్టి వీళ్ళు ద్రోహులు అని ఈ సమాజం ప్రజలు గుర్తిస్తున్నారు కాబట్టి నాది ప్రజల ముందు పెట్టాలనేటువంటి ఆలోచనతో పోటీ చేసి దాని ఫలితం ఈరోజు మీరు పలాయన చిత్తగించేటువంటి విధంగా చేశాం మీ కార్పొరేటర్లు మీకు ఎదురు తిరిగే పరిస్థితులు వచ్చాయి మీ కౌన్సిలర్లు మీకు ఎదురు తిరిగేటువంటి పరిస్థితులు వచ్చాయి వాళ్ళని అర్ధరాత్రులు అపరాత్రులు తీసుకెళ్లి పాపం ఫామ్ హౌస్లో గుర్చొం పెట్టుకొని తెల్లవాదులో బతికనాడి బొచ్చగించుకొని తీసుకొచ్చి ఇండిపెండెంట్ అని చెప్పని పిచ్చుకొని వెళ్లాల్సినటువంటి పరిస్థితి మీకు దాపురించింది అంటేనే మీరు నైతికంగా ఓటమి పాలయ్యారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నైతికంగా విజయం సాధించింది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ కాబట్టి మీరు పాపం ఏదో చెప్పినట్టుగా మిమ్మల్ని చూస్తే నాకు ఏమన్నా అంటే పాపం బాగా సంపాదించుకున్నవాడు ముందు స్వీట్లు పెడితే షుగర్వేత్తలేనట్టుగా మీరు పాపం అందరినీ తీసుకుపోయి ఆ సంపాదించినటువంటి దాన్ని లేకుండా పోయారని నాకు బాధేసింది మీకు ఎట్ట ఉందో తెలియదు పాపం మీకు నిద్ర ఉండదు ఎందుకని ఆటదారులనే దుక్కితీ వాళ్ళ పాపం కార్పొరేట్లు తీసుకెళ్తారు మా పార్టీలో గెలిచారని చెప్పుకోలేకపోతే అంతకన్నా దౌర్భాగ్యం ఏమి ఉంటుంది మీకు అంతకన్నా దురదృష్టం ఏమి ఉంటుంది రాజకీయాల్లో ఇంతకన్నా దురదృష్టం ఏమి ఉంటుంది కాబట్టి ఈరోజు మరలా మరలా చెప్తున్నాం ఈరోజు మేము ఓటమికి భయపడో దానికి భయపడో పారిపోయేటువంటి వాళ్ళం కాదు అందుకని నిన్న బుచ్చి వెళ్ళినప్పుడు చెప్పాం మాకు సంబంధించినటువంటి కౌన్సిలర్ ఎవరైతే మాతో నిలబడ్డారో మాకు సంబంధించి ఓటమి పాలవుతామని చెప్పి చెప్పి ఎవరైతే పోటీ చేశారో వాళ్ళకి చెప్పాం పార్టీ రేపు అధికారంలోకి వస్తుంది అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఎవరైతే నీతిగా నిజాయితీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిలబడ్డారో ఆ కౌన్సిలర్లు కానీ ఓటమి పాలవుతామని చెప్పి చెప్పని దానికి కూడా లెక్క చేయకుండా నిలబడ్డటువంటి కౌన్సిలర్లు కానీ గౌరవప్రదమైనటువంటి స్థానాన్ని అందిస్తాం రాబోయేటువంటి రోజుల్లో చెప్పడం జరిగింది అదేవిధంగా నెల్లూరుకి సంబంధించి గల గెలస్తామా వాడతామనేటువంటిది కాకుండా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఈరోజు కార్పొరేటర్లు అందరూ మేము సూచించినటువంటి పార్టీ అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారు సూచించినటువంటి అభ్యర్థి కరీముల్లాభాయ్ అండగా నిలిచారు ఓడిపోతామా ఓడిపోయేదానికి పోటీ చేయడం అనేటువంటి ఆలోచన చేయకుండా కరీముల్లాభాయ్ పోటీలో నిలబడ్డాడు కాబట్టి మరలా చెప్తున్నాం కరీముల బాయ్కి నిన్ననే చెప్పాను బాయ్ నువ్వేం బాధపడద్దు డిప్యూటీ మేయర్ పదవికి నిన్ను పోటీ చేయించాం ఆ స్థాయికి తగ్గకుండా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నీకు పదవి ఇప్పించేటువంటి బాధ్యత మా అందరిదే అని చెప్పి చెప్పడం జరిగింది మరలా ఈరోజు పత్రికాముఖంగా చెప్తున్నాం దానితో పాటు ఎవరైతే కార్పొరేటర్లు ఈరోజు పార్టీ కోసం నిలబడ్డారు నిలబడి పని చేశారు ఏది ఏమైనా ఎన్ని ఉత్తీర్ణకు లంగకుండా ఎన్ని భయాలు పెట్టినా ప్రలోభాలు పెట్టినా బెదిరించినా బ్లాక్మెయిల్ చేసినా భయపడకుండా నిలబడ్డారు వాళ్ళందరినీ రేపు గుండెల్లో పెట్టి చూసుకునేటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఇప్పటికే పేర్లతో సహా పంపించాం వీళ్ళు నీతిగా నిజాయితీగా మనతో నిలబడ్డటువంటి కార్పొరేటర్లు వీళ్ళు మనతో నిలబడ్డటువంటి కౌన్సిలర్లు అని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి వీళ్ళందరికీ కూడా గౌరవప్రదమైనటువంటి సముచితమైనటువంటి స్థానాన్ని ఇవ్వడానికి తప్పనిసరిగా ఇస్తాం ప్రయత్నించడం అది ఇచ్చి తీరుతాం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు చూస్తే పరిస్థితులు బాగా ఎమ్మెల్సీనే కిడ్నాప్ చేశారు అంటున్నారు పాపం తిరుపతికి సంబంధించినటువంటి దాంట్లో నేరుగా పోలీసులకి ఒక పక్క హైకోర్టు తీర్పిచ్చింది ఏమని మీరు వెళ్ళి వాళ్ళకి అండగా ఉండి తీసుకెళ్లి ఓటు చేయించమంటే పోలీసుల్ని నెట్టేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మీరు నాకు ఆపుతారా నన్ను ఆపుతారా అని చెప్పి చెప్పి పోయి లోపల పోయి ఆగేటువంటి పరిస్థితి ఎక్కడ చూసాం జిల్లా పరిషత్ రెండు వేల పద్నాలుగులో నెల్లూరు జిల్లాలో ముప్పై ఒక్క స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పదిహేను స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలిస్తే ఆ రోజు మా వాళ్ళని లేకపోవడం అక్కడే కొట్టడం అక్కడే గందరగోళం చేయడం చివరికి ఆ పక్క రూమ్లో ఎస్పీ కూర్చొని ఉన్నాడు పక్క రూమ్లో కలెక్టర్ ఉన్నాడు అయ్యా మా వాళ్ళే లేకపోతున్నారంటే ఎస్పీ జోబుల నుంచి సెల్ ఫోన్ చేశాడు చూసుకుని జోబులు పెట్టుకున్నాడు మా వాళ్ళని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎస్పీ గెరివాల్ అతని పేరు అతను జిల్లా పరిషత్లో పక్కన మా మీటింగ్ హాని పక్కన ఉంటే పక్క రూమ్లో కూర్చొని ఉన్నాడు సీవో రూమ్లా తెలుగుదేశం పార్టీకి ఇది అనువాటు జిల్లా కలెక్టర్ గారు రెండోసారి సమావేశంలో వీళ్ళు గొడవ చేస్తున్నారు వీళ్ళు అంటే కొంతమంది పోలీసులు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జెడ్పీటీసీలు నెట్టేశారు నెట్టేసిన వెంటనే ఎస్పీ వచ్చాడు పాపం ఆ మైక్ ఆనేది తెలియదు ఆయనకి ఎస్పీకి కలెక్టర్కి చూడే చెప్పడానికి బయట నుంచి మైక్ చెప్పేసి పెట్టాను ఏమని చెప్పాడు మైక్ ఆనే కలెక్టర్ కూర్చొని ఉన్నాడు నేను కూర్చున్నట్టే వెనక నుంచి ఏం చెప్పాడు పై నుంచి డీజీ గారు ఫోన్ చేశారు సార్ యువర్ డ్యూటీ ఈజ్ నాట్ టు కంట్రోల్ ఇవర్ డ్యూటీ ఈస్ ఓన్లీ టు ప్రొవైడ్ లాండ్ ఆర్డర్ అంటున్నాడు కాబట్టి మేము వాళ్ళని నెట్టలేమని ఉంటారు వాళ్ళు పోయేటప్పుడు వాళ్ళు కలెక్టర్ మీదకి వస్తుంటారు పైకి ఆమె వాయిదా పడిపోతుంది కాబట్టి ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీని జనం ఏసడించుకుంది ఎందుకు కానీ ఎందుకో పాపం చంద్రబాబు నాయుడు మోసాలు చంద్రబాబు నాయుడు దుష్ట పరిపాలన ఈసారి కూడా మారుంటాడు ఏమో లేనటువంటి ఆలోచనతో నేను మారాను నేను మారాను నేను మారాను రంగు మారాల్సిందే తప్ప చంద్రబాబు నాయుడు బుద్ధి ఆడు మారద్ది మారదు కదా కాబట్టి నేను మారాను అంటే పాపం ఆయన రంగు మారాడా మనిషి మారాడా మనసు మారిందని అర్థం చేసుకోకుండా ఓట్లు వేసి పాపం ఈరోజు మోసపోలేయారు ప్రజలు కాబట్టి దానిలో భాగంగానే ఈరోజు తిరుపతిలో జరిగేటువంటి ఎన్నికల్లో నిన్న వాయిదా పడ్డా ఈరోజు దౌర్జన్యాలు జరుగుతున్నాయి అది కూడా ఏదో ఒక విధంగా మా ఖాతాలో వేసుకోవాలనేటువంటి ఆలోచన తప్ప ఎవడు ఎట్టపై ఇబ్బంది లేదనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనకు పూనుకుంటున్నారు కాబట్టి ఇది సరైనటువంటి పద్ధతి విధానం కాదు కాబట్టి ఏది ఏమైనా అంతిమంగా నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నైతిక విజయం కాబట్టి దానితో పాటు ఈరోజు మరలా చెప్తున్నాం ఎవరైతే అనర్హత వేటు వెయ్యాలని విప్పులు వాళ్ళకి సంబంధించినటువంటి కూడా సిద్ధం చేసి ఈరోజు ప్రెసైడింగ్ ఆఫీసర్కి ఇస్తున్నాం ప్రెసైడింగ్ ఆఫీసర్కి ఇచ్చిన వెంటనే నేను ఎవరైతే విప్పుగా నియమించబడ్డాడో ఊటుకూరు నాగార్జున మా కార్పొరేటర్ అదేవిధంగా అక్కడ నియమించబడ్డటువంటి బుచ్చిరెడ్డిపాలెం నిర్మించబడినటువంటి మా కౌన్సిలర్ షాహుల్ వీళ్ళిద్దరూ కూడా ప్రెసైడింగ్ ఆఫీసర్స్కి ఈరోజు వేటు వేయండి అని చెప్పి చెప్పిస్తున్నారు దీని మీద వీళ్ళు చర్యలు తీసుకోకపోతే మేము కోర్టును ఆశ్రయించి కేరళ హైకోర్టు కూడా ఈ మధ్య స్పష్టమైనటువంటి తీర్పునిచ్చింది కాబట్టి వీళ్ళని త్వరగా వాళ్ళని అందరినీ కూడా అనర్హులుగా ప్రకటించేటువంటి విధంగా చర్యలు తీసుకుంటాం అవసరమైతే ఇంకా సర్వోన్నత న్యాయస్థానానికైనా వెళ్ళి ఈ విధంగా ఈ కొనసాగితే కొంతమంది అనుకుంటున్నారు ఆ కోర్టులో ఈ కోర్టులో కూడా ఒక సంవత్సరం గడిచిపోతే మా పదవి అయిపోద్ది అలా కాకుండా పదవిలో ఉన్నప్పుడే వరకు న్యాయస్థానాలు కూడా స్పందించి వాళ్ళని పదవులో ఉన్నప్పుడే అనర్హులుగా ప్రకటించేటువంటి విధంగా బుచ్చిరెడ్డి పాలనకు సంబంధించి ఫిరాయించినటువంటి కౌన్సిలర్ కానీ నెల్లూరుకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఫిరాయించినటువంటి కార్పొరేటర్ల మీద కానీ చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మాకు సహకరించినటువంటి కార్పొరేటర్లు స్థానికంగా ఉండేటువంటి నాయకులు మా ఇన్ఛార్జీలు అందరూ కూడా నిన్న మా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పర్వతరెడ్డి రెడ్డి గారు వెళ్ళి దగ్గరుండి పాపం మా వాళ్ళందరినీ తీసుకువెళ్ళి ఓటు వేయించి మాకు ఉన్నటువంటి దాంట్లో నీతిగా నిజాయితీగా పోరాడాం కాబట్టి మా పోరాటంలో ఎక్కడా కూడా ప్రజలు తెలుసుకోవాల్సింది ప్రజలు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని దాన్ని నిలబెట్టుకునే దానికి ప్రయత్నం చేసాం తప్ప మేము ఎక్కడా ముడుచుకుని పారిపోవడమో పలాయన చిత్తకించాలనేటువంటి ఆలోచన చేయలే దేనికైనా మోటుకోవడానికి సిద్ధంగా ఉండేటువంటి వాళ్ళం కాబట్టి ఆ విధంగా పనిచేయడానికి మాకు సహకరించినటువంటి కార్పొరేటర్లు అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కాదు కాదు నాయనా ఇప్పుడు నేను చెప్పేది ఒకటే పాయింట్ ఆ కాగితం రిటర్న్ ఫారం తీసుకుని చూపించమనండి ఇచ్చాడు కదా రిటర్న్ ఆఫీసర్ ఇచ్చాడు కదా అది ఒకసారి చూపించమని దాంట్లో పీడికి ఉంటే కదా వాళ్ళు గెలిపించినట్టు లెక్క బహుమతి ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలా నువ్వు కొనుక్కొని దిశపిచ్చే బహుమతి కానీ నా ఆఫీస్లో ఉండేది దిశపించేది బహుమతి అంటే కొట్టేసినట్టు ఉంటారు కాబట్టి కొట్టేసిన దానికి కొనుక్కున్న దానికి తేడా తిరిగిపోతే కొట్టేయడం అలవాటు అయ్యింది వాళ్ళకి ఫీన్ మేకర్ గా కింగ్ మేకర్ ఏమో తెలియదు బాబు ఆమె కింగ్ మేకరా క్వీన్ మేకరా నాకు తెలియదు కానీ నేను చెప్పే పాయింట్ ఏంటంటే మీ అభ్యర్థి గెలిచారని మీరు ప్రకటించుకోగలిగారా అనే దానికి సమాధానం చెప్పండి ఇదిగో ఇది మేము గెలిపించుకున్నటువంటి అభ్యర్థి అని మీరు సమాధానం చెప్పగలరా అది ఉంటే చెప్పండి ఇదిగో మాకు డిక్లరేషన్ చూపించండి మీడియాకి ఇదిగో మేము గెలిపించుకున్నాం దీనికి సంబంధించినటువంటి దాంట్లో చూపించండి ఇబ్బంది లేదు ఆ పరిస్థితి లేవు కదా మీకు ఆ పరిస్థితి లేనప్పుడు మీరు చేయగలిగేది ఏముంది